ఎడ్లు వచ్చేసి తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్, సాస్పేట్ మండల్, ఆత్మకూరు విలేజ్, సింగూర్ ప్రాజెక్ట్ దగ్గర వస్తుంది. 1,20,000, 1,20,000, 1,20,000. क्या बोलता? तुम्हारा नाम क्या? పేరు? हाँ, उदाल. हाँ। छोटे बच्चे की नहीं मारता। ఏ जा. ఒక రౌండ్ తీసేస్తా. అరే, మెల్లగా రా. చెరుకు కొడుతున్నారు అనమాట పక్కకి. చెరుకు బండి కూడా గుంజినాయి. అవా. టైం ఉంటే చెరుకు గుంజేటి వీడియో కూడా తీసి పెడతా. ఇప్పుడైతే ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు కాదు, సాయంత్రం గుంజుతారు బండ్లు. చోటు జా జా, ఓ చోటు. ఆగు, ఆగు. అరే ఆగరా. పొట్టాడు మస్తు ధైర్యం ఉన్నది. అగో. High, high, high. చల్. High, high. ఇవి మా ఊరి అనమాట ఎడ్లు. ఇంకో ఈయన ఆత్మకూరు అన్న తీసుకుని ఉండే, మా దగ్గరనే నడిచి ఉండే అనమాట. అది అయితే పల్టా పల్టా. చోట్. అది అయితే మా దగ్గర 450, 200 ఉన్నప్పుడు తెచ్చి ఉండే. ఇది అయితే 2 ఏళ్ళు నడిచింది, అది 4-5 ఏళ్ళు, 4 ఏళ్ళు నడవచ్చు అది. మా పక్క వాళ్ళు కొన్నారనమాట వీళ్ళు. ఇది అందోల్ది ఉండే, అందోల్ కట్క అనేది ఉండే, కిరాయిలో నడిచి ఉండే మా దగ్గర సర్పంచ్ దగ్గర. మంచిగా పోతున్నా అనేసి మా ఊరు ఆయననే తీసుకున్నారు అనమాట. ఇవి కుమ్మరోళ్ళవి మా ఊరి. ఆయన అమ్మిన ఆయననే మళ్ళీ తీసుకుంటానని అడిగినుండే. వీళ్ళు మళ్ళీ రేటుకి చెప్పేసరికి ఎట్లా అయింది. ఓ బనో, బండికి బనో, జాకే అందరు జా, చో.
ఏమంటే?
బండికి, బండికి బనో. యాడ కట్టేసిన మేస్తాయి, ఎక్కువ కట్టేసుడే అలవాటు వీటికి. టైం ఉంటే బండికి గుంజేటిది వీడియో పెడతా, లేకుంటే వాళ్ళకైనా సరే తీసి పెట్టమంట. పనికి ఫుల్ గ్యారంటీ చూడండి.
మా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, ఎట్లా కింద.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.